సో మీకు ఫామ్ మేము ఆల్గోరిథమ్స్ యూజ్ చేయం అంటే సో ఆ విధానంలో కూడా ఎలా చేయాలో చెప్తాను. సో నాకు ఇలా ఉంది కదా పీస్. సో నాకు ఇలా ఉంది పీస్, ఎందుకు? సో నాకు ఎల్లో వైట్కి ఆపోజిట్లో ఎల్లో లేదు, బ్లూ ఉంది. సో వితౌట్ ఆల్గోరిథం, ఆల్గోరిథం లేకుండా నేను పీసెస్ని కిందకి తేవాలి లేకపోతే పైకి తీసుకెళ్ళాలి అనుకుంటే మాత్రం సో మనం మామూలు విధానంలో చెప్పినా సరే అది ఆల్గోరిథంకి కన్వర్ట్ చేస్తే అలానే వస్తుంది. కానీ నేను ఆ ఆల్గోరిథం లేకుండా చెప్తున్నా. సో ఈ పీసెస్ మనకి కిందకి కావాలనుకోండి, సో ఈ రెండు ఈ రెండు పీసెస్ని కలిపి కిందకి తిప్పాలి. సో కిందకి తిప్పుకున్న తర్వాత సో దీన్ని మనం ఒక సైడ్కి తీసుకెళ్ళాలన్నమాట. దీన్ని ఎటో ఒక సైడ్కి తీసుకెళ్ళండి. సో దీన్ని నేను ఇలా సైడ్ పెట్టేసుకుంటున్నా. సైడ్ పెట్టేసుకొని మళ్ళీ నేను దీన్ని యాజ్ it ఈజ్గా దీని పైకి తీసుకెళ్తున్నా. సో ఎందుకంటే కలర్స్ ఎక్కడ నాకు మిస్ మ్యాచ్ అవ్వకూడదు కాబట్టి. సో అలా చేయడం ద్వారా నాకు ఏమైంది, ఇక్కడ ఉన్న పీస్ ఇక్కడికి వచ్చింది. సో మళ్ళీ ఇప్పుడు నేను ఏం చేయాలంటే సో ఇలా ఈ పీసెస్ని ఒకే లైన్లో పెట్టుకోండి. సో ఇలా ఒకే లైన్లో, సో మీరు ఇలా పెట్టుకున్నారు అనుకోండి ఈ రెండు పీసెస్ని. సో ఇప్పుడు మీరు వేసిన ఆల్గోరిథం ఈ పీస్ అనేది పైకి వెళ్తుంది అనమాట, ఆల్గోరిథం లేకుండా. సో నేను ఈ రెండు పీసెస్ని కలిపి ఇలా పైకి తిప్పుతున్నా, ఇలా పైకి తీసుకెళ్ళి సో దీన్ని నేను పక్కకు తీసుకెళ్తున్నా, ఈ పీసెస్ని పక్కకు తీసుకెళ్ళి పక్కన పెట్టేసుకుంటున్నా. మళ్ళీ నేను యాజ్ it ఈజ్గా ఉన్న ఫేస్ని కిందకు తిప్పుతున్నా. సో అలా తిప్పడం ద్వారా సో చూడండి పీసెస్ అనేవి నాకు ఇక్కడే ఇక్కడికి వచ్చినాయి. చూడండి ఇప్పుడు ఇప్పుడు చెక్ చేయండి, వైట్కి ఆపోజిట్లో ఎల్లో ఉంది. సో ఇలా మొత్తం కూడా సెంటర్స్ అనేవి మనం ఫామ్ చేసాం. ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఇలా సెంటర్స్ అన్ని ఫామ్ చేయాలి. సో ఈ సెంటర్స్ యాజ్ it ఈజ్గా త్రీ బై త్రీ cube లానే ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇలా పెట్టి చెక్ చేస్తున్నాను నేను. సో వైట్ ఉంది పైన, నాకు ఫ్రంట్ గ్రీన్ ఉంది, అలానే రైట్ రెడ్ ఉంది, లెఫ్ట్ ఆరెంజ్ ఉంది, కింద ఎల్లో ఉంది, అలానే బ్లూ ఉంది. చూసారా అన్ని ఫేసెస్ అన్ని ఫేసెస్ కూడా త్రీ బై త్రీ క్యూబ్కి సెంటర్స్ ఎలా అయితే ఉన్నాయో అలా మనం ఫామ్ చేసాం అనమాట. సో ఇలా ఫామ్ చేసిన తర్వాతే మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి. సో ఇప్పుడు ఫోర్ బై ఫోర్ క్యూబ్లో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే సో మనం ఇలా పేరింగ్స్ అనేవి చేయాలన్నమాట. సో ఇలా రెండు పీసెస్ ఉంటాయి మనకి. సో ఇప్పుడు నాకు సపోజ్ ఇక్కడ నాకు ఇక్కడ గ్రీన్ ఉంది, వైట్ ఉంది. సో ఇదే పీస్ మనకు ఇంకొకటి ఉంటుంది అనమాట. సో ఇలానే వైట్ గ్రీన్ వైట్ గ్రీన్ ఉన్న పీస్ అనేది ఇలా టూ డిఫరెంట్ పీసెస్ అనేవి మనకి వేరే చోట కూడా ఉంటుంది. ఇంకొక పీస్ ఉంటుంది చూడండి, ఇక్కడ ఒక పీస్ ఉంది, ఇక్కడ ఒక పీస్ ఉంది వైట్ గ్రీన్, అలానే ఇక్కడ ఒక పీస్ ఉంది వైట్ గ్రీన్. అలా ఒక్కొక్క పీస్ని కనుక మనం తీసుకుంటే ఒక్కొక్క పీస్ టూ టూ టైమ్స్ ఉంటుంది అనమాట. ఆ రెండు వాటిని మనం మ్యాచ్ చేసి సో అట్లా కలర్ పీసెస్ని మ్యాచ్ చేయాలన్నమాట. సో అలా ఎలా చేయాలంటే సో ఇక్కడ నాకు వైట్ గ్రీన్ పీస్ ఉంది కదా, సో ఇంకొక గ్రీన్ పీస్ని ఐడెంటిఫై చేసి సో ఇక్కడ ఉంది నాకు ఒకటి గ్రీన్ పీసు ఒకటి వైట్ పీస్. సో దాన్ని ఏం చేయాలంటే ఇదే లైన్లోకి తెచ్చుకోవాలన్నమాట. సో ఇది నాకు ఇటువైపు ఉంది కాబట్టి ఆ పీస్ని దీని వైపు దీని ఆపోజిట్ ఫేసెస్లోకి తెచ్చుకోవాలి. సో ఎలా వస్తుంది అది, సో ఇక్కడెక్కడో ఉంది నాకు వైట్ గ్రీన్ పీస్. సో అది ఎలా తిప్పితే ఎలా వస్తుందో సో దాన్ని మీరు తిప్పి సో ఇలా తిప్పుతున్నా, సో ఇక్కడికి వచ్చింది పైకి, పైనుంచి నేను కిందకి తిప్పుతున్నా, కిందకి తిప్పడం ద్వారా సో ఇక్కడికి వచ్చింది. సో ఒక పీస్ ఇటు ఉండాలి, ఒక పీస్ ఇటు ఉండాలి, అది కూడా ఇలా క్రాస్గానే ఉండాలన్నమాట. ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా ఉండాలి. సో మనం ఈ దీన్ని పేరింగ్ అంటే ఇదే అనమాట. పేరింగ్ అంటే సో ఇప్పుడు నేను ఇలా తిప్పాను అనుకోండి దీన్ని, సో ఇలా రెండు కలర్స్ మ్యాచ్ అవుతుంది, ఇటు వైట్ కూడా మ్యాచ్ అవుతుంది. ఇలా రెండు రెండు కలర్స్ మ్యాచ్ అవ్వాలి. సో ఇలా ఆపోజిట్లో కాకుండా ఇలా ఒకే లైన్లో ఉన్నాయి అనుకోండి మ్యాచ్ అవ్వవు, ఇలా ఒకే లైన్లో ఉంటే మ్యాచ్ అవ్వవు. సో ఇలా క్రాస్గానే పెట్టుకోవాలన్నమాట. సో ఇలా క్రాస్గానే ఆపోజిట్లో పెట్టుకొని సో ఇలా ఈ రెండు ఈ రెండు కలర్స్ని ఇలా మ్యాచ్ చేసి గ్రీన్కి గ్రీన్, వైట్కి వైట్. సో దీన్ని పైకి తీసుకెళ్ళి ఈ పెయిర్ని మనం ఫామ్ చేసిన పెయిర్ని పైకి తీసుకెళ్ళి దీని ఒక సైడ్ని పెట్టేసుకుంటున్నాం పైన, దీని ఒక సైడ్ని పెట్టేసుకొని ఏదైనా అన్పెయిర్డ్ ఏదైనా టూ డిఫరెంట్ కలర్స్ ఉన్న దాన్ని మళ్ళీ కిందకి తెచ్చుకొని మళ్ళీ యాజ్ it ఈజ్గా మనం ఉన్న క్యూబ్ని యాజ్ it ఈజ్గా అదే ఫార్మేషన్లోకి తెచ్చుకోవాలి. ఏ కలర్స్ సెంటర్ కలర్స్ ఏమి కూడా మిస్ మ్యాచ్ అవ్వకూడదు. అన్ని లెవెల్స్లో మీరు ప్రాపర్గా చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అలానే ఇంకొక పీస్ తీసుకోండి, అదే పీసు మనకు ఎక్కడో ఒక చోట ఉంటుంది అనమాట. సో సపోజ్ ఇప్పుడు నేను ఇక్కడ తీసుకున్నాను అనుకోండి, సో గ్రీన్ ఆరెంజ్ ఉంది. సో అదే గ్రీన్ ఆరెంజ్ పీస్ అనేది మళ్ళీ మనకి ఇక్కడ ఉంది చూడండి ఆపోజిట్లో, ఇలా ఆపోజిట్లో ఉంది. సో ఇలా ఆపోజిట్లో ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, సో ఇలా ఈ రెండు పీసెస్ని చూడండి ఇలా మూవ్ చేస్తున్నా. ఇలా మూవ్ చేయడం ద్వారా ఈ రెండు కలర్స్ అనేవి మ్యాచ్ అవుతున్నాయి, గ్రీన్ రెడ్. మ్యాచ్ అయిన తర్వాత మ్యాచ్ అయిన పీస్ని అదే లేయర్ని పైకి తీసుకెళ్ళండి, దాన్ని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అన్పెయిర్డ్ అన్పెయిర్డ్ పీసెస్ని కిందకి తెచ్చుకోండి, మళ్ళీ క్యూబ్ని యాజ్ it ఈజ్గా ఉన్న ప్లేస్లో సెట్ చేసుకోండి. సో అప్పుడు సెంటర్స్ మిస్ మ్యాచ్ అవ్వవు, పెయిర్స్ అయినా అయినట్టుగా సైడ్కి పంపిస్తూ ఉంటాం అనమాట. అలానే ఇంకొక పీస్ని ఐడెంటిఫై చేయండి. సో ఫేసెస్ మీరు ఎలా అయినా తిప్పుకోవచ్చు. సో అదే ఫేస్లో నుంచి సెట్ చేసుకోవాలని ఏం లేదు. సో ఇలా ఎటు కావాలంటే అటు పీ ఫేస్ని తిప్పుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక పీస్ని ఐడెంటిఫై చేయండి. సో ఇక్కడ నాకు ఆరెంజ్ గ్రీన్ ఉంది. సో ఈ పీస్ తీసుకుంటున్నాను నేను, ఆరెంజ్ గ్రీన్. ఇంకొక ఆరెంజ్ గ్రీన్ పీస్ ఎక్కడ ఉందో ఐడెంటిఫై చేయండి. ఇంకొక ఆరెంజ్ గ్రీన్ పీస్ సో ఇక్కడే ఉంది నాకు చూడండి, ఇక్కడ ఒక ఆరెంజ్ గ్రీన్ పీస్ ఉంది, మళ్ళీ ఇక్కడే నాకు ఆరెంజ్ గ్రీన్ పీస్ ఒకటి ఉంది. సో దీన్ని నేను దీనికి ఆపోజిట్లో తెచ్చుకోమని చెప్పాను. సో దీన్ని ఏం చేయాలి, ఇక్కడ పైన ఉన్న దాన్ని సో చిన్నగా నేను దీన్ని ఇలా సైడ్కి తీసుకెళ్ళి ఇలా కిందకి తెస్తున్నా, సైడ్కి తీసుకెళ్ళి కిందకి తెచ్చి. సో ఇప్పుడు చూడండి ఆరెంజ్ గ్రీన్ ఆరెంజ్ గ్రీన్ ఉంది, ఇక్కడ ఆరెంజ్ గ్రీన్ ఉంది. సో ఈ రెండు ఏమున్నాయి, ఒకే లెవెల్లో ఉన్నాయి. దీన్ని మనం పేరింగ్ చేయగలమా? ఈ రెండు ఇలా తిప్పినా సరే మనకు పేర్ అవ్వదన్నమాట. సో ఈ రెండు పేర్ అవ్వవు. సో దీనికి ఒక ఆల్గోరిథం యూజ్ చేయండి, లేకపోతే మీరు ఓన్గా అయినా తిప్పొచ్చు. నేను ఆల్గోరిథం యూజ్ చేస్తున్నా. సో ఈ ఆల్గోరిథం యూజ్ చేయడం ద్వారా ఇది అనేది మనకు ఫ్లిప్ అవుద్ది అనమాట. సో ఇలా ఒకే లైన్లో ఉన్నది కాస్త క్రాస్గా వెళ్ళింది. సో అదేంటంటే ఆర్ ఆర్ ఒకసారి తిప్పాలి, క్యాపిటల్ are clock వైజ్లో, you dash B, ఫేస్ని ఏమాత్రం కూడా కలపొద్దు. Are you dash B అనేది మీరు వేస్తే వేసి క్యూబ్ని కనుక ఫేస్ని ఫామ్లా చేసిన తర్వాత క్యూబ్ని మళ్ళీ పక్కకు తిప్పేసుకుంటే సో ఇప్పుడు చూడండి, నేను ఇది కదా ఫామ్ చేసింది green orange. So green orange అనేది ఇందాక ఒకే లైన్లో ఉన్నాయి, ఇప్పుడు ఇలా క్రాస్గా వెళ్తాయి అన్నమాట. అలా క్రాస్గా వచ్చినప్పుడు మనకి పేరింగ్ అనేది ఈజీగా ఉంది. మీరు పేరింగ్ చేసేటప్పుడు మీరు జాగ్రత్తగా చూసుకోండి, పైన ఉన్న అన్ని పెయిడ్ కలర్స్ ఉన్నాయా లేకపోతే అన్పెయిడ్ ఉన్నాయా. ఒకవేళ లేకపోతే పేరింగ్ చేయకముందే అన్పెయిడ్ వాటిని పైన తెచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఫర్ సపోజ్ నాకు ఇక్కడ ఈ రెండు పీసెస్, ఈ రెండు రెడ్స్, ఈ రెండు గ్రీన్స్ పేర్స్ అయిపోయినాయి. సో ఇక్కడ నాకు అన్ని అన్ని అన్పెయిడే ఉన్నాయి. సో ఒకవేళ అన్ని పెయిడ్డే ఉన్నాయి అనుకోండి పైన, సో మీరు అన్పెయిడ్ వాటిని వేరే చోట నుంచి తెచ్చుకోవాలన్నమాట పైకి. పేరింగ్ చేసేటప్పుడు మాత్రం అది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు అలా ఐడెంటిఫై చేయకుండా అన్ని పెయిర్స్ పైన అన్ని పెయిడ్గా ఉండి మీరు అయినా సరే మీరు ఇలా పెయిర్స్ చేసుకుంటూ ఇలా కంబైన్ చేసేసి సో మీరు పైకి తీసుకెళ్ళి మళ్ళీ మీరు అన్పెయిడ్ని కాకుండా మీరు పెయిడ్ని తెచ్చారనుకోండి, మళ్ళీ ఈ ప్లేస్లోకి పెయిడ్ని తెచ్చి మళ్ళీ దీని కిందకి తెచ్చుకొని మళ్ళీ ఒరిజినల్ పొజిషన్కి తెచ్చుకుంటే పేరింగ్ చేసింది పోయిద్ది. ఒకవేళ అన్పెయిడ్ కనుక పైన లేకపోతే అన్ని పెయిర్స్ పెయిడ్ పీసెసే ఉంటే మళ్ళీ ఈ మెథడ్లో చేస్తే మీకు పీసెస్ అనేవి చేసినవి కూడా పోతాయి, మళ్ళీ రిపీటెడ్గా చేయాల్సి వస్తుంది. అందుకనే మీరు పేరింగ్ చేసే ముందు పైన ఏమన్నా అన్ని పెయిడ్ పీసెస్ ఉన్నాయా లేకపోతే అన్పెయిడ్ పీసెస్ ఉన్నాయా చెక్ చేసుకోండి. మినిమం రెండు అన్పెయిడ్ పీసెస్ చూడండి, ఇక్కడ నాకు రెండు పీసెస్ పెయిడ్ ఉన్నాయి, ఈ రెండు అన్పెయిడ్ ఉన్నాయి. మినిమం రెండు అన్పెయిడ్ పీసెస్ పైన ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఒకవేళ లేకపోతే వేరే చోట, ఇప్పుడు నాకు ఇక్కడ పెయిడ్ ఉంది, ఇక్కడ నాకు పెయిడ్ పీస్ ఉంది, సో ఇక్కడ నేను ఇక్కడ అన్పెయిడ్ పీసెస్ ఉన్నాయి, సో దీన్ని నేను పైకి తెచ్చుకుంటే అన్పెయిడ్ పీస్ వచ్చేసింది. అలానే ఇక్కడ నాకు పెయిడ్ ఉంది, సో వేరే చోట ఇక్కడ నాకు అన్పెయిడ్ ఉంది, నేను దీన్ని కింద కింద నుంచి పైకి తెచ్చుకున్నాను అనుకుంటే ఇక్కడ అన్పెయిడ్ పీస్ వస్తుంది అనమాట. సో అలా అన్పెయిడ్ పీసెస్ని పెట్టుకున్న తర్వాతే మీరు పేరింగ్ అనేది చేయాలన్నమాట. తర్వాత చెక్ చేయండి, ఇంకొక పీస్ తీసుకోండి, సో ఆ పీస్ని ఫామ్ చేయండి. సో ఫేసెస్ అనేవి మీ ఇష్టం ఎలా అయినా తిప్పుకోండి. సో ఇక్కడ నాకు బ్లూ ఎల్లో ఉంది, సో బ్లూ ఎల్లో, ఆ బ్లూ ఎల్లో పీస్ వేరే చోట ఎక్కడ ఉందో చెక్ చేయండి. బ్లూ అండ్ ఎల్లో, సో ఇక్కడ ఉంది బ్లూ ఎల్లో ఉంది ఇక్కడ, సో ఇక్కడ ఇక్కడ బ్లూ ఎల్లో ఉంది. సో ఈ రెండు క్రాస్గా ఉన్నాయి. ఈ రెండు క్రాస్గా ఉంటే సో మనం ఇలా ఇలా తిప్పి సో ఇలా పేర్ చేసేసి రెండు కలర్స్ మ్యాచ్ అయ్యేలాగా దీన్ని పైకి తీసుకెళ్ళి అన్పేర్డ్ దాన్ని తెచ్చుకొని అదే పొజిషన్లోకి మళ్ళీ కిందకి తెచ్చి మళ్ళీ దీన్ని యాజ్ it ఈజ్గా ఉన్న పొజిషన్లోకి పెట్టేయాలన్నమాట. సో అది వచ్చేసింది. నెక్స్ట్ ఇంకేమేమి పీసెస్ ఉన్నాయి చెక్ చేయండి. సో నాకు ఇక్కడ ఆరెంజ్ బ్లూ ఉంది, ఆరెంజ్ బ్లూ, ఇంకొక ఆరెంజ్ బ్లూ పీస్ అనేది పైన ఉంది. ఈ పై దాన్ని నేనేం చేయాలి, ఇలా పక్కకు తెచ్చేసి ఇలా కిందకు తెచ్చేస్తున్నా. కిందకు తెచ్చేయడం ద్వారా ఇది ఒకే లైన్లోకి వస్తుంది, ఒకే లైన్లోకి. సో ఒకే లైన్లో మళ్ళీ నాకు మిస్ మ్యాచ్ అవ్వాలంటే సో ఆల్గోరిథం లేకుండా ఎలా చేయాలి, సో మనం ఒకసారి దీన్ని ఇలా తిప్పామనుకోండి పైకి వెళ్ళింది, మళ్ళీ దీన్ని ఇలా తిప్పామనుకోండి ఇలా ఈ పక్కకు వచ్చేసింది, అలానే మళ్ళీ మనం సో ఈ ఫేస్ని తిప్పేసి సో చిన్నగా మనం ఇలా తిప్పేస్తే సో ఇది మనకు ఆపోజిట్లో వచ్చేసింది. ఇలా ఆపోజిట్లో ఆల్గోరిథం లేకుండా, ఆల్గోరిథం యూజ్ చేయాలంటే ఆర్యూ డాష్ బిని యూజ్ చేయండి. తర్వాత ఫేస్ని ఒకవైపు తిప్పేస్తే అది క్రాస్గా సెట్ అయి ఉంటుంది అనమాట. సో ఇలా సెట్ అయిన తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలి చూడండి, ఇక్కడ నాకు ఇక్కడ పెయిడ్ పీసెస్ ఉన్నాయి, ఇక్కడ పెయిడ్ ఉంది, ఇక్కడ పెయిడ్ ఉంది, ఇటువైపు అన్పెయిడ్ ఉంది. అన్పెయిడ్ ఎప్పుడు కూడా ఇటువైపు పెట్టుకోవద్దు. ఎందుకు, మనం ఈ పెయిర్ని సెట్ చేసి మళ్ళీ మనం దీన్ని పైకి తీసుకెళ్ళి ఈ లేయర్ని పైకి తీసుకెళ్ళి మళ్ళీ పక్కకు తీసుకెళ్తే ఈ అన్పెయిడ్ పీస్ పక్కకి వెళ్ళిపోయింది, లేకపోతే కిందకి వెళ్ళిపోయింది. అందుకనే ఈ అన్పెయిడ్ పీసెస్ ఉండాలి, కానీ ఇటువైపు ఉండనివ్వద్దు. ఇటువైపు కాకుండా ఈ ఇటు పక్కన పెట్టేసుకోండి, ఇటు పక్కన ఉండేలాగా చూసుకోండి అన్పెయిడ్ పీసెస్ ఎప్పుడు కూడా. సో అలా అలా చేయడం ద్వారా మనకి సో ఈ పెయిర్ చేసి మనం ఎప్పుడైతే దీన్ని పైకి తీసుకెళ్తామో ఇక్కడ ఉన్న అన్పెయిడ్ పీస్ అనేది కిందకి వెళ్ళిపోయింది. సో మళ్ళీ మనకి పెయిడే కనిపిస్తుంది. అందుకని అన్పెయిడ్ ఇటువైపు పెట్టుకోండి, లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో కానీ ఇటువైపు కానీ. తర్వాత నేను ఇది పెయిర్ చేస్తున్నా, పెయిర్ చేసి దీన్ని పైకి తీసుకెళ్ళి మళ్ళీ అన్పెయిడ్ పీస్ని ఈ పొజిషన్లోకి తెచ్చుకొని మళ్ళీ నేను కింద కింద మూవ్ చేసి మళ్ళీ ఉన్న యాజ్ it ఈజ్గా మూవ్ చేస్తున్నా. సో ఇలా సెంటర్స్ మూవ్ అవ్వు, పెయిర్ కూడా కంప్లీట్ అవుతుంది అనమాట.